ఓం గం గణపతియే నమః. ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా గణేశ పూజ అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుని ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఏ కార్యక్రమంలో విజయాన్ని సాధించాలన్నా కూడా ముందుగా గణేశుణ్ణి పూజించాలి. అంత గొప్పది గణేశ పూజ. ఆ గణపతికి సంబంధించినదే ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. పూర్వం పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవడం కోసం పార్వతీదేవి బాధపడుతోంది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, అమ్మా పార్వతీ, నీవు గనక ఒక వ్రతాన్ని ఆచరించినట్లయితే తప్పకుండా నీవు పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకుంటావన్నాడు. పార్వతీదేవి, ఏమిటి స్వామి మీరంటున్నది? ముక్కంటి మనస్సును మరల్చేటువంటి వ్రతమున్నదా? ఏమిటా వ్రతం అని చెప్పి అడిగింది. అవునమ్మా, ఉన్నది. ఆ వ్రతమే సంకష్టహర చతుర్థి వ్రతం అన్నాడు బ్రహ్మదేవుడు. ఆ వ్రత విధానాన్నంతా కూడా పార్వతీదేవికి ఉపదేశించాడు. అంతేకాకుండా మహామహిమాన్వితమైనటువంటి గణపతి ఏకాక్షరి మంత్రాన్ని, ఓం గం గణపతియే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా పార్వతీదేవికి ఉపదేశించాడు. పార్వతీదేవి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకున్నది. అంటే గణపతి అంటే కేవలం పార్వతీదేవి కుమారుడే అనుకుంటారు అందరూ కూడా. కాదు కాదు, సృష్టి ప్రారంభంలోనే ఉన్నాడు గణపతి. కేవలం పార్వతీదేవి కుమారుడు మాత్రమే కాదు. పార్వతీదేవికి వరాన్నిచ్చాడు, నీకు నేను సంతానంగా వస్తానని చెప్పి. ఆ తరువాత పార్వతీదేవి కుమారుడయ్యాడు అంతే గణపతి. అంత గొప్పది ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. సాక్షాత్తు జగన్మాత ఆదిశక్తి పార్వతీదేవి ఆచరించినటువంటి వ్రతం ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. అంత గొప్ప సంకష్టహర చతుర్థి వ్రతం ఈ డిసెంబర్ నెల 8వ తేదీన వచ్చిందండి. మన తిరుపతికి ఈశాన్య దిక్కున ఏడుకొండల్ని ఆనుకుని ఉన్నటువంటి ఈశానేశ్వర స్వామి ఆలయములో కూడా ఈ డిసెంబర్ 8వ తేదీన ప్రదోష కాలములో సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తారు. గణేశునికి అద్భుతంగా అభిషేకం కూడా చేస్తారు. ఇక్కడ కాశీక్షేత్ర పద్ధతిలో మీ చేతులతోనే ఇక్కడ అభిషేకాన్ని చేయిస్తారు. కాబట్టి భక్తులు ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఓం గం గణపతియే నమః. సర్వే జనా సుఖినో భవంతు.